హాయ్ ఫ్రెండ్స్, మేము సింపుల్గా వినాయక చవితి పూజను ఏ విధంగా జరుపుకున్నాము ఈ వీడియోలో చూసేద్దాము. కావాల్సినవన్నీ ముందు రోజే రెడీగా పెట్టేసుకొని క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక ఉదయాన్నే ఈ విధంగా ముగ్గు వేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదాలు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. నేను ప్రసాదాలు రెడీ చేసేలోపు ఇక పిల్లలు మా హస్బెండ్ అయితే ఈ విధంగా బజార్కి వచ్చేసి విఘ్నేశ్వరుని విగ్రహం అయితే తీసుకురావడానికి వచ్చారండి. మేము మిగతా వస్తువులన్నీ వినాయక చవితి పూజకి కావాల్సిన మిగతావన్నీ కూడా ముందు రోజే తెచ్చేసుకుంటాము. ఒక బొమ్మ పత్రి మాత్రము వినాయక చవితి రోజే తెచ్చుకుంటామండి. మామూలుగా మనం ఆంధ్రాలో అయితే వినాయక చవితి రోజే మనం ఈ పూజ అనేది చేసుకుంటాం కదా. బెంగళూరులో అయితే వినాయక చవితికి ముందు రోజు గౌరీ గణేష హబ్బ అని జరుపుకుంటారు. గౌరమ్మ తల్లిని పూజిస్తారండి ముందు రోజు. చూడండి, ఇక్కడ అన్నీ కూడా ఈ గౌరమ్మ తల్లి ఈ విగ్రహాలను కూడా పెట్టుకొని వినాయక చవితి ముందు రోజు పూజ చేసుకుంటారు. ఇక ఈ విధంగా పత్రి బొమ్మ అయితే తెచ్చుకున్నాము. ఎప్పట్లాగే ఈ సంవత్సరం కూడా మట్టి గణపయ్యనే తెచ్చుకున్నామండి. ఇక వాళ్ళు వచ్చేలోపు నేను ప్రసాదాలన్నీ కూడా రెడీగా పెట్టేసి పూజకన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఇక నేను ఆ రోజు ప్రసాదాలుగా పొంగలి, పాయసము, కుడుములు, ఉండ్రాళ్ళు, తర్వాత పూర్ణాలు, వడలు, గుగ్గుళ్ళు, ఈ విధంగా పానకము, వడపప్పు, సాంబార్, తాలింపు, పులుసన్నము, పెరుగన్నం అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మా పూజ అయితే సింపుల్గా ఈ విధంగా అయితే జరుపుకున్నామండి. 5 రకాల పండ్లతోటి ప్రసాదాలతోటి పూజనైతే జరుపుకున్నాము. ఇక దేవుడి రూమ్లోను విఘ్నేశ్వరుని విగ్రహం దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇక అందరం అయితే ఈ విధంగా అరిటాకులో ప్రసాదాలు అయితే తీసుకున్నాము. మేమైతే ఈ విధంగా సింపుల్గా మా పండుగనైతే జరుపుకున్నామండి. ఇక తర్వాత ఇక నిమజ్జనానికి వస్తే మేము కొంతమంది 3 రోజులు 5 రోజులు అలా ఉంచుతారు కదా, మేము నిమజ్జనం అయితే అదే రోజు చేసుకుంటాము. సాయంత్రం కూడా ఇంకొకసారి ఆ విఘ్నేశ్వరునికి పూజ అయితే చేసుకొని నిమజ్జనం అదే రోజు చేస్తామండి. మా వినాయక చవితి పూజ సింపుల్గా ఈ విధంగా అయితే మేము జరుపుకున్నాము.